ఇచ్చిన హామీలను తప్పించుకునేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం సాకులు చూపిస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకునే ప్రసక్తి లేదని బీజేపీ రాజ్యసభ సభ్యుడు డాక్టర్ కె లక్ష్మణ్ హెచ్చరించారు. నాంపల్లి బీజేపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ అసెంబ్లీ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ ప్రసంగం వాస్తవానికి దూరంగా ఉందన్నారు. 6 గ్యారంటీల కోసం నిధులను ఎలా అమల్లోకి తెస్తారో చెప్పకుండా కారణాలు చెప్పవద్దన్నారు. గవర్నర్ ప్రసంగం చూశాక కాంగ్రెస్ ఇచ్చిన హామీలపై అనుమానాలు కలుగుతున్నాయన్నారు. గవర్నర్ ప్రసంగంలో కీలకమైన రైతు రుణమాఫీ, రైతు బంధు వంటి అంశాలు లేవన్నారు. మొదటి డిఎస్సి సమావేశంలోనే డిఎస్సి అని కాంగ్రెస్ చెప్పిందని, కానీ ఎందుకు ప్రకటించలేదు అని ప్రశ్నించారు. ఈ ప్రసంగంలో కాంగ్రెస్ కార్యాచరణ లేదన్నారు. పోలీస్ స్టేషన్లో గిరిజన యువతుల లాకప్ డెత్ జరిగిందని, దీనికి ప్రభుత్వమే బాధ్యత వహించాలన్నారు. ఇచ్చిన హామీల అమలుకు కాంగ్రెస్ నేతలే చెప్పినట్లుగా తాము 100 రోజులు వేచి చూస్తామని, తర్వాత ప్రజల పక్షాన ప్రభుత్వంపై పోరాడతామని తేల్చి చెప్పారు. కర్ణాటకలో ప్రైవేటు ట్రాన్స్పోర్ట్ పై ఆధారపడి బతుకుతున్న వారు ఉపాధి లేకుండా ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారని ఆవేదన చెందారు. ఇక బీజేపీ నిర్మాణాత్మక ప్రతిపక్షంగా వ్యవహరిస్తుందన్నారు. సాకులు చెప్పి తప్పించుకుంటే ఊరుకోమన్నారు.
ప్రభుత్వంలో, గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో ఒక మరియమ్మ లాకప్ డెత్ సంఘటన జరిగినందుకే మొత్తం రాష్ట్రమంతా కూడా ఈ రకంగా అలజడి, ఒక అభద్రతా భావం ఏర్పడ్డదో, ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత నల్గొండ జిల్లా చింతపల్లి పోలీస్ స్టేషన్లో ఒక గిరిజనుడి లాకప్ డెత్, పాలెం తండాకు చెందినటువంటి సూర్యనాయక్ ఆయన సోదరుడి మధ్య జరిగినటువంటి భూ వివాదం కేసులో పోలీసులు చితక బాదడం వల్లనే సూర్యనాయక్ చనిపోయినటువంటి మరి ఆరోపణలు. కాబట్టి ప్రభుత్వం దీని మీద బాధ్యత వహించాల్సి వస్తుంది. ముఖ్యంగా నిరుద్యోగులకు సంబంధించినటువంటి నియామకాల విషయంలో మొదటి కేబినెట్ విషయంలో మెగా డిఎస్సి మరి ప్రకటిస్తామని, నోటిఫై చేస్తామని చెప్పిన మీరు మరి గవర్నర్ ప్రసంగంలో దాని మీద పెద్దగా ఊసు లేదు. అందుకనే మహిళలకు సంబంధించిన ఉచిత బస్సు విషయంలో కూడా స్వాగతించదగ్గింది. కానీ పేద మధ్యతరగతి మహిళలకు ఈ బస్సు ప్రయాణం వారికి సంతోషకరమైనప్పటికీ ఈ పథకం వల్ల నష్టపోతున్నటువంటి మిగతా వర్గాలు ఇవాళ ఆటో డ్రైవర్లు అయితే కానీ, లేదా ఆర్టీసీ మీద పడే భారం, ఆర్థిక భారం కానీ కర్ణాటకలో చూసాం, Karnataka state road trans corporation జీతాలు ఇవ్వలేక ఇవాళ అది ఉనికే ప్రమాదంగా అక్కడ మారిపోయింది. అక్కడ సైతం కూడా ఆటోలు, ప్రైవేటు ఈ బస్సులు మీద ఆధారపడి జీవనోపాధి కొనసాగుతున్న కొన్ని వేల మంది. ఇక్కడ కూడా అదే పరిస్థితి. క్రమేణా వాళ్ళలో ఒక అభద్రతా భావం కలుగుతూ ఉన్నది. కాబట్టి వారిని ఆదుకునేదానికి విషయంలో కూడా ప్రభుత్వం వైపు నుంచి తీసుకున్న చర్యలు ఏమిటో ఇవన్నీ కూడా మరి గవర్నర్ ప్రసంగంలో ప్రస్తావన లేకుండా కేవలం ఎన్నికల సందర్భంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళిక చదివినట్టుగానే ఉంది.